Nellore జిల్లాలో జరుగుతున్న వరుస ఘటనలపై పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. వేదాయపాలెం రూరల్ పోలీస్ స్టేషన్కు తనిఖీ చేసిన గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఇటీవల జరిగిన పెంచలయ్య హత్య కేసులో పాటుగా మరిన్ని ఘటనలపై ఆరా తీశారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక దృష్టి పెట్టామని, పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నామన్నారు. గంజాయి అక్రమ రవాణా నియంత్రణకు చర్యలు చేపట్టామని తెలిపారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నార్మల్ ఫంక్షనింగ్ చూసుకోవడానికి ఆ ఏరియాలో రౌడీ షీటర్స్ మీద కానీ ఏరియాలో క్రిమినల్స్ మీద ఏ విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు దానికి సమీక్షించడానికి నెల్లూరులో డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్కి విజిట్ చేయడం జరుగుతుంది. కొన్ని రోజుల ముందు కూడా వచ్చి నేను కొన్ని పోలీస్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేశాను. ఇప్పుడు కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ తర్వాత ఇప్పుడు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్లో కూడా ఈ పోలీస్ స్టేషన్కి ఫంక్షనింగ్ ఏ విధంగా ఉంది, పోలీస్ స్టేషన్ ఈ స్టాఫ్కి ఏమి ఇష్యూస్ ఉంది, పోలీస్ స్టేషన్కి క్రైమ్ రికార్డ్ ఏముంది, పోలీస్ స్టేషన్లో ల్యాండ్ ఆర్డర్ యాక్టివిటీస్ ఏముంది, ప్రతి దానికి సమీక్షించి అండ్ పోలీస్ స్టేషన్ స్టాఫ్కి ఆఫీసర్స్కి గైడ్ చేయడానికి ఈ విజిట్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఇంపార్టెంట్ ఫైండింగ్స్ ఉంటే ఇది దాని తర్వాత మీ అందరితో మాట్లాడతాం. ప్రత్యేకంగా గంజాయి మీద కానీ ఇంకా డ్రగ్స్ ఇష్యూస్ మీద కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సాధించాము. దాని మీద కూడా స్పెషల్గా సర్ప్రైజ్గా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్లో చెకింగ్ చేయడం జరుగుతుంది. అండ్ మనం అందరితో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము, ఈవెన్ ప్రెస్లో కావచ్చు, మీడియా కావచ్చు.